Tirupati Thathayyagunta Gangamma జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అందరూ కలసికట్టుగా పనిచేయాలని, మే ఐదులోపు అన్ని ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్. మౌర్య అధికారులను ఆదేశించారు. ఈ నెల ఆరు నుండి పద్నాలుగు వరకు నిర్వహించనున్న గంగజాతర ఏర్పాట్లపై టీటీడీ, నగరపాలక సంస్థ, TUDA, police, fire, health, revenue, R and B విభాగాల అధికారులతో శనివారం సాయంత్రం కమిషనర్ సమన్వయ సమావేశం నిర్వహించారు. జాతర సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై ఆయా విభాగాల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా టీటీడీ అధికారులు ఆలయ పరిసరాల్లో పందిళ్లు, పుష్పాలంకరణ, అమ్మవారికి ప్రతిరోజు పుష్పాలంకరణలు చేయాలని అన్నారు. జాతర విశిష్టతను తెలిపే సాంస్కృతిక కళాబృందాలు ఎక్కువ సంఖ్యలో ఉండేలా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. దర్శనానికి వెళ్లే భక్తులకు, వీఐపీకు రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని పోలీస్, రెవెన్యూ అధికారులకు సూచించారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి, బారికేడ్లను ఆర్అండ్బి అధికారులు పరిశీలించాలని అన్నారు. ఆలయ ప్రాంగణం అంతా వెలుగులు ఉండేలా విద్యుత్ సరఫరా చేసేలా జనరేటర్లను కూడా అందుబాటులో ఉంచుకోవాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నీటి సరఫరా, పారిశుద్ధ్యం మెరుగ్గా చేపట్టాలని ఇంజనీరింగ్, హెల్త్ అధికారులను ఆదేశించారు. భక్తులు పొంగళ్లు పెట్టుకునే మార్కెట్లో అన్ని ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఇందిరా మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలకు అన్ని ఏర్పాట్లు చేయాలని తుడా అధికారులను, అలాగే భక్తుల కొరకు ప్రథమ చికిత్స కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. వాహనాల పార్కింగ్ ప్రాంతాలను గుర్తించి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అన్నారు. ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలల్లో కెమెరాలు ఏర్పాటు చేయాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందరూ వారి వారి విధులను సక్రమంగా నిర్వహించి విజయవంతం చేయాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyam Sundar, TUDA superintendent engineer Krishna Reddy, R D O Rammohan, డీఎస్పీలు Ramakrishnachari, Bhaktavatsala Naidu, health officer doctor Yuva Anvesh, D C P Mahapatra, tahsildar Bhagyalakshmi, Gangamma ఆలయ E O Jayakumar, E A Ravindra, Tulasi Kumar, Gomathi, T T D, R and B, fire, revenue తదితర విభాగాల అధికారులు పాల్గొన్నారు.